Myna Stories. మయూరికి ఒక పాప పుడుతుంది. ఆ పాపకి అష్టలక్ష్మి అని పేరు పెడతారు. అప్పటికి వాళ్ళు పెంచుకున్న ఐశ్వర్యకి 2 ఏళ్ళొస్తాయి. సొంత రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ కావటంతో పరాయి రక్తమైన ఐశ్వర్యపై ఇంట్లో వాళ్ళందరికీ నెమ్మది నెమ్మదిగా ప్రేమ తగ్గిపోతూ ఉంటుంది. అష్టలక్ష్మిని బాగా ముద్దు చేస్తూ గారాబం చేసేవాళ్ళు. ఐశ్వర్యని మాత్రం పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఐశ్వర్యే అష్టలక్ష్మిని ఆడించేది. బజార్ నుండి వచ్చిన కమల, చిట్టి తల్లి చూడు చూడు, నీకేం తెచ్చామో చూడు, ఈ బొమ్మలన్నీ నీకేనమ్మా, చాలా బాగున్నాయి కదూ నా బంగారు తల్లి అంటూ బొమ్మలు తెచ్చి అష్టలక్ష్మికి ఇస్తుంది. ఐశ్వర్యకి ఏమీ తీసుకురాదు. పక్కనే ఉన్న ఐశ్వర్య, మరి నాకు బొమ్మలు తేలేదా నానమ్మా? నువ్వింకా చిన్నపిల్లవనుకుంటున్నావా బొమ్మలతో ఆడుకోవటానికి? అయినా నా మనవరాలతో నీకు పోటీ ఏంటి? నేను కూడా నీ మనవరాలనే కదా నానమ్మా. ముందు నువ్వు నన్ను అలా పిలవకు, నేను నీకు నానమ్మని కాదు. నువ్వు అమ్మా నాన్న లేని ఒక అనాథవి. నీపై జాలిపడి ఇంటికి తీసుకొచ్చి నిన్ను పెంచుకుంటున్నాం అంతే. అది విన్న ఐశ్వర్య మనసు విలవిలలాడిపోతుంది. నాగరాజు కమల అష్టలక్ష్మిని చాలా గారాబం చేసేవాళ్ళు. అస్సలు కాలు కింద పెట్టనిచ్చేవాళ్ళు కాదు. రవి మయూరి కూడా కన్నబిడ్డపై ప్రేమ పెంచుకొని అనాథ బిడ్డని పట్టించుకోవటం మానేస్తారు. కొత్త బట్టలు, బొమ్మలు, చాక్లెట్లు అన్నీ అష్టలక్ష్మికే ఇచ్చేవాళ్ళు. ఐశ్వర్యకి ఏమీ ఇచ్చేవారు కాదు. తనపై ప్రేమ చూపించేవాళ్ళు లేక ఐశ్వర్య మనస్సు ఎంతో గాయపడుతుంది. ఒంటరిగా కూర్చొని తనలో తానే ఏడుస్తుంది. ఓ రోజు పక్కింటి రాజ్యం, ఏంటి కమలక్క, మీరు అనాథాశ్రమం నుండి తెచ్చుకున్న పిల్లని సరిగ్గా చూడటం లేదంట కదా? ఎవరు చెప్పారా నీకు? ఒకరు చెప్పటం ఏంటి, ఊళ్ళో అందరూ అదే అనుకుంటున్నారు. ఈ ఊళ్ళో వాళ్ళకి మాపై పడి ఏడవటం తప్ప వేరే పనేముంది చెప్పు? ఆ పిల్లకి ఏ లోటు రాకుండా చూసుకుంటున్నాం అని మాట మార్చి తప్పించుకుంటుంది. రాజ్యం మనస్సులో, నువ్వు చెప్పకపోయినా నిజం మాకు తెలుసులే అని అనుకుంటుంది. అలా రోజులు గడిచిపోతాయి. అష్టలక్ష్మికి 5 ఏళ్ళు, ఐశ్వర్యకి 7 ఏళ్ళు వస్తాయి. ఇంటిల్లపాది చీటికి మాటికి ఐశ్వర్యని కసురుకోవటం మొదలు పెడతారు. ఇల్లు ఊడ్చటం, ముగ్గు పెట్టటం, బట్టలు ఉతకటం, అంట్లు తోమటం, ఇలా అన్ని పనులు ఐశ్వర్యకి చెప్పి చేయించుకునేవారు. అష్టలక్ష్మికి అక్షరాభ్యాసం చేయించి వాళ్ళింటి దగ్గరలో ఉన్న ఓ మంచి స్కూల్లో జాయిన్ చేస్తారు.
ఇదిగో ఐశ్వర్య, నా ముద్దుల మనవరాలు మొదటిసారిగా స్కూలుకు వెళ్తుంది. అదిగో అక్కడ తన బ్యాగ్ ఉంది, స్కూలు వరకు మోసురా.
అలాగే తాతయ్య అంటూ స్కూల్ బ్యాగ్ మోసుకెళ్తుంది ఐశ్వర్య. అలా రోజూ అష్టలక్ష్మిని స్కూల్లో దించి వచ్చేవారు. ఐశ్వర్య మాత్రం ఇంట్లోనే ఉండేది. తనకి కూడా చదువు అంటే చాలా ఇష్టం. ఓ రోజు తండ్రితో, నాన్నా, నేను కూడా స్కూల్కి వెళ్ళి చదువుకుంటాను. ఏంటి, నువ్వు స్కూల్కి వెళ్తావా? అప్పుడు ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారే? అమ్మా, ఇంటి పనులన్నీ చేసేసి స్కూల్కి వెళ్తానమ్మా. అయినా ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళి చదువుకొని కలెక్టర్ అవుతావా ఏంటి? ఎక్కడో అనాథాశ్రమంలో దిక్కులేని దానిలా పెరగాల్సిన నీకు ఇంత మంచి జీవితాన్నిచ్చాం. ఆ అదృష్టానికి సంతోషించి దానితో సరిపెట్టుకో.
పోన్లేమ్మా, తనను కూడా చదివిద్దాం.
ఏంటండి కొత్తగా అనాథ కూతురు మీద ప్రేమ చూపిస్తున్నారు?
ప్రేమ గాడిద గుడ్డ. అసలే ఊర్లో వాళ్ళు కన్న కూతురు పుట్టాక పెంచిన అనాథ కూతుర్ని పట్టించుకోవటం మానేశామని మన గురించి చెవులు కొరుక్కుంటూ మనల్ని ఆడిపోసుకుంటున్నారు. అందుకని. అవునవును, వాడు చెప్పింది కూడా నిజమే. ఈ విధంగా అయినా వాళ్ళ దిష్టి కాస్త తగ్గుతుంది, వాళ్ళ కళ్ళు చల్లబడతాయి.
సరే అయితే అలాగే చేద్దాంలే అని ఐశ్వర్యని ఓ గవర్నమెంట్ స్కూల్లో వేస్తారు. ఉదయాన్నే అందరికంటే ముందే నిద్రలేచి ఇంటి పనులన్నీ పూర్తి చేసుకొని స్కూల్కి వెళ్తుంది ఐశ్వర్య. అక్కడ ఆమె స్నేహితురాలు ఐశ్వర్యతో, ఏ ఐశ్వర్య, నువ్వు రోజూ క్యారేజ్లో పచ్చడేసుకొస్తావేంటి? మీ అమ్మ కూర చెయ్యదా? చేస్తుందే, ఎందుకు చెయ్యదు? కానీ నాకు ఈ పచ్చడంటేనే చాలా ఇష్టం, అందుకే ఇలా. నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసులే. సర్లే, నువ్వు నా కూర వేసుకో, మనిద్దరం ఫ్రెండ్స్ కదా అని ఇద్దరూ లంచ్ షేర్ చేసుకుంటారు. క్లాసులో టీచర్, ఐశ్వర్య, నువ్వు బాగా చదువుతున్నావు, ప్రతి లెసన్ని చాలా ఫాస్ట్గా అర్థం చేసుకుంటున్నావు, వెరీ గుడ్, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని పొగుడుతుంది. ఇలా ఉండగా ఇంటి దగ్గర అష్టలక్ష్మి చీటికి మాటికి ఐశ్వర్యని కొట్టటం తిట్టటం చేస్తూ ఉంటుంది. ఏంటి అష్టలక్ష్మి, నన్నెందుకు కొడుతున్నావు? ఇంకోసారి కొడితే ఊరుకోను. ఏంటే నా మనవరాలిపైనే నోరు లేపుతున్నావు అని ఐశ్వర్యని తిడుతుంది కమల. అప్పుడే అక్కడికి వస్తుంది మయూరి. అమ్మా, చెల్లి కొడుతుందమ్మా. అయితే ఏంటి, ఇప్పుడు నీకేమైనా చిల్లులు పడ్డాయా? నోరు మూసుకొని కూర్చో అని అంటుంది మయూరి. అష్టలక్ష్మికి ఇంట్లో వాళ్ల చేత ఐశ్వర్యని తిట్టించటం కొట్టించటం చేస్తుంటే భలే సరదాగా అనిపిస్తుంది. ఓ రోజు అష్టలక్ష్మికి చాలా బోరు కొడుతుంది. ఐశ్వర్యని ఏడిపించాలనుకుంటుంది. తన బొమ్మ ఒకదాన్ని తానే పగలగొట్టి ఏమీ ఎరుగనట్టు ఏడుస్తూ ఉంటుంది.
ఏంటమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
తాతయ్య, ఈ ఐశ్వర్య ఏం చేసిందో తెలుసా?
ఏం చేసిందమ్మా?
తనకిలాంటి బొమ్మ లేదని, నా దగ్గర కూడా ఉండకూడదని కుళ్ళుతో నా బొమ్మని పగలకొట్టింది తాతయ్య. అయ్యో, నాకేం తెలియదు తాతయ్య, నేనలా చేయలేదు. అష్టలక్ష్మి అబద్ధం చెప్తుంది. ఏంటే ఒళ్ళెలా ఉంది? నువ్వు తప్పు చేసింది కాక పైగా నా మనవరాలు అబద్ధం చెప్తుందంటావా? నిజమే నానమ్మా, ఆ బొమ్మ నేను పగలకొట్టలేదు. మరా బొమ్మ ఎలా పగిలిందే? అష్టలక్ష్మి ఆ బొమ్మ విసిరికొట్టి నాపై చాడీలు చెప్తుంది. నీకెంత ధైర్యమే, నువ్వు పగలగొట్టి నా కూతుర్నే అంటావా? ఇంకోసారి నా కూతురు జోలికొస్తే ఊరుకోను, వీపు చీరేస్తాను, జాగ్రత్త.
ఏమోలే పాపమని నిన్ను మా ఇంట్లో ఉంచుకొని మా కుటుంబ సభ్యురాలుగా చూసుకుంటుంటే నువ్వు చేసే పనులు ఇవేనా?
నిజం నాన్న, ఆ బొమ్మ నేను పగలకొట్టలేదు. తప్పు చేసింది కాక పైగా ఎలా బుకాయిస్తోందో చూడండి అని అందరూ కలిసి తనని కొట్టి తిడతారు. పాపం ఐశ్వర్య ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడిచిపోతాయి. ఫైనల్ ఎగ్జామ్స్లో అష్టలక్ష్మి అన్ని సబ్జెక్టుల్లో ఫెయిల్ అవుతుంది. కానీ ఐశ్వర్య మాత్రం క్లాస్ ఫస్ట్ వస్తుంది. అది చూసి ఇంట్లో అందరూ తట్టుకోలేకపోతారు. ఐశ్వర్యని చదువు మాన్పించి పొలం పనులకు పంపిస్తారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. అష్టలక్ష్మికి 20 సంవత్సరాలు, ఐశ్వర్యకి 22 సంవత్సరాలు వస్తాయి. అష్టలక్ష్మి కంటే ఐశ్వర్య మంచి అందగత్తె, అణకువగలది, పద్ధతిగా 16 అణాల ఆడపిల్లలా ఉండేది. అందువల్ల ఊరి వాళ్ళందరికీ ఐశ్వర్య అంటేనే బాగా అభిమానం. పొలం పని, ఇంటి పని ఏదైనా సరే చకచకా చేసేస్తుంది ఐశ్వర్య. అష్టలక్ష్మికి పెళ్లి చెయ్యాలని సంబంధాలు చూస్తూ ఉంటారు. కానీ ఐశ్వర్యని మాత్రం పట్టించుకోరు. ఓ రోజు ఐశ్వర్య పొలం పని చేస్తూ ఉంటే పక్కనే ఉన్న ఒక ఆవిడ, అమ్మాయి ఐశ్వర్య. ఏంటి పిన్ని? నిన్ను చేసుకోబోయేవాడెవడో కాని చాలా అదృష్టవంతుడే అమ్మాయి. ఎందుకు పిన్ని? మరి నీలాంటి అమ్మాయి భార్యగా దొరకాలంటే పెట్టి పుట్టాలి గదా. ఊరుకో పిన్ని, అంత గొప్ప నాలో ఏముంది? మన ఊరిలో అందరిలాంటి అమ్మాయినే కదా నేను కూడా. వాళ్ళకి నీకు పోలికేంటే, నీకు దిష్టి తీయటానికి కూడా వాళ్ళు పనికిరారు. ఎదుటి వాళ్ళ గురించి అలా మాట్లాడటం తప్పు పిన్ని, ఎవరి గొప్ప వారిదే. అవునమ్మాయి, మీ ఇంట్లో వాళ్ళు నిన్నంత చులకనగా చూస్తున్నా నీకు ఇసుమంతైనా బాధలేదా? బాధపడి ఉపయోగమేముంటుంది? జీవితంలో ఉన్న కాస్త సంతోషాన్ని కూడా లేకుండా చేసుకోవటం తప్ప. అది నిజమేలే. అయినా పెద్ద పిల్లవి, నీకు పెళ్లి చేయకుండా చిన్నమ్మాయికి పెళ్లి చేయాలనుకోవటం కరెక్ట్ కాదు కదా. ఐశ్వర్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇంటి దగ్గర రవి,
అమ్మా, ఊర్లో వాళ్ళందరూ మనల్ని తిట్టుకుంటున్నారే.
ఎందుకురా?
ఆ ఐశ్వర్యకి పెళ్లి చేయకుండా మన అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాం కదా, అందుకని.
అయితే ఓ పనిచేద్దాంరా, ఏదో ఒక పనికిమాలిన సంబంధం ఒకటి తెచ్చి దాని పీడ వదిలించుకుందాం.
అవును, అదే మంచి పని.
మరి అది ఒప్పుకుంటుందా అత్తయ్య? ఒప్పుకోకపోతే ఒప్పిద్దాం అని ఐశ్వర్యకి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు. అయితే పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళని, మంచి సంబంధమని రవి వాళ్ళకి తెలుస్తుంది. ఆ సంబంధం సొంత కూతురికి చెయ్యాలని రవి, మయూరి, నాగరాజు, కమల నిర్ణయించుకుంటారు. ఐశ్వర్యకి బదులుగా అష్టలక్ష్మిని పెళ్లి చూపుల్లో కూర్చోబెడతారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.